యాదగిరిగుట్టలో ధ్వంసమైన రోడ్లను పునర్నిర్మించాలని వినూత్న రీతిలో నిరసన తెలిపిన BJP శ్రేణులు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో BJP శ్రేణులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. యాదగిరిగుట్టలో ధ్వంసమైన రోడ్లను పునర్నిర్మించే విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని నిరసన చేస్తూ భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. యాదగిరిగుట్టలోని పద్మశాలి సత్రం నుండి యాదగిరిపల్లి వరకు దాదాపు 2 కిలోమీటర్లు ర్యాలీగా వెళ్లి భిక్షాటన చేస్తూ నిరసన తెలిపారు. భిక్షాటన చేసి నిరసన తెలిపిన అనంతరం యాదగిరిపల్లి చౌరస్తాలో రాస్తారోకో చేసి రోడ్లు పునర్నిర్మాణం చేయాలని కోరారు BJP శ్రేణులు.
రోడ్లను వెంటనే పాడైపోయిన రోడ్లను వెంటనే కమిషనర్, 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 కమిషనర్! పాడైపోయిన రోడ్లను వెంటనే, పాడైపోయిన రోడ్లను వెంటనే. మాతాకి commissioner, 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 commissioner! వద్దురా నాయన, వద్దురా నాయన! అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం! పాడైపోయిన రోడ్లను వెంటనే, పాడైపోయిన రోడ్లను వెంటనే, పాడైపోయిన రోడ్లను వెంటనే, కమిషనర్ గారు వెంటనే.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.